Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఒక క్రియేటెడ్ స్టోరీ చేశాను మీకోసము. ఇందులో ఒక లవ్ స్టోరీ చేశానండి, అది చెప్తాను. ఒక అమ్మాయి లత పేరుతో చక్కగా చదువుకుంటూ కాలేజీకి వెళ్తూ వస్తూ ఉంటుంది. అలా తన ఊరిలో కూడా మంచి నడవడికతో ఉండేది. లత అందమైన ముఖంతో పాటు చాలా అందమైన మనసు కలిగి ఉండేది. అలాగే తనకు కాలేజీలో ఒక అబ్బాయి పరిచయం అవుతారు. లత చాలా తెలివైనది. ఆ అబ్బాయి ఆ అమ్మాయిని ఇష్టపడతారు. కానీ చెప్తే ఏమవుతుంది అని అని ఆలోచిస్తూ చెప్పకుండా అలాగే ఉంటాడు. రిజెక్ట్ చేస్తుందేమో అని తన మనసులోనే దాచుకుంటాడు. అబ్బాయి పేరు గుణవర్ధన్. కానీ అబ్బాయికి ఉండే భయం వల్ల ప్రేమను చెప్పరు. లత కూడా అబ్బాయి చెప్పనందున ఇంట్లో సంబంధాలు వచ్చినప్పుడు సరే అంటుంది. ఇది తెలుసుకున్న గుణవర్ధన్ ఏమీ చేయలేక అలాగే ఉండిపోతాడు. అప్పటికి కూడా రెండు రోజులు ఉంటుంది ఆమె పెళ్ళికి. అప్పుడు కూడా ఎక్స్ప్రెస్ అనేది చేయడు. ఈ కథలోని నీతి ఏంటంటే, రైట్ టైంలో ధైర్యంగా ఎక్స్ప్రెస్ చేయలేనప్పుడు మనం ఇష్టపడిన వస్తువు మన చేజారిపోతుంది. ఏ పనికైనా ధైర్యం అనేది ముఖ్యంగా ఉండాలి అనేది ఈ కథలోని నీతి. Thank you friends.